Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య దర్శన్ని బాధ పెట్టినందుకు దర్శన్ తనపై ఒట్టేసుకొని నిజం చెప్పు శరణ్య అని ఎంతలా బ్రతిమలాడినా నిజం చెప్పనందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి ఇన్స్పెక్టర్ సంతోష్ శరణ్య దగ్గరికి వచ్చి, ఏంటి శరణ్య గారు యాక్టింగ్ అయిపోయిందా లేకపోతే ఇంకా మిగిలుందా? అయినా మీ భర్త దగ్గర మీరు బాగానే బిల్డప్లు ఇచ్చారు, ఇదే కంటిన్యూ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశాక మినిమం మీకు జీవిత ఖైదు శిక్ష పడుతుంది. 14 years అయినా జైల్లో ఉంటారు, రెడీగా ఉండండి అని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడనమాట. వెంటనే సంతోష్, పాపం శరణ్య లేదు, నా జీవితం ఎలా ఉన్నా పర్లేదు, నాకు లహరి జీవితం కంటే ఏది ఎక్కువ కాదు అని పాపం అలా కుప్ప కూలిపోతుంది శరణ్య. ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, ఖచ్చితంగా శరణ్య అబద్ధం చెప్తుంది, దీన్ని ప్రూవ్ చేయాలంటే అసలు ఆ రోజు కేఫ్కి వెళ్ళాలి, ఆ రిసార్ట్కి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకోవాలి అని వెంటనే డార్లింగ్ కేవ్ రిసార్ట్కి బయలుదేరుతారు ఆనంద భైరవి. బయలుదేరి ఇంకా అలా మేనేజర్ని మీట్ అవుతారు. మీట్ అయ్యి నాకు 26th March రోజు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని అడుగుతారు. మేడం మీరు అని అనేసరికి నేను ఆనంద భైరవి అని చెప్తారు. ఓ సారీ మీరా మేడం, ఇప్పుడే తీసుకొస్తానని చెప్పి ఇంకా వెంటనే అలా ఫుటేజ్ని చూపిస్తాడనమాట మేనేజర్. చూపించగానే ఫుటేజ్ని చూస్తుంది ఆనంద భైరవి. మేడం ఆ రోజు ఫోల్డర్ మిస్ అయింది మేడం, ఓన్లీ కెమెరా 4 మాత్రమే వర్క్లో ఉంది, మిగతా ఏది వర్క్ అవ్వటం లేదు మేడం అని చెప్పేసరికి సరే ఒకసారి అదే చూపించండి అని అడుగుతారు. ఇంకా వెంటనే చూపిస్తారనమాట ఆ మేనేజర్. అందులో లహరి ఆ రిసార్ట్కి నడుచుకుంటూ వచ్చినట్లు కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు ఆనందభైరవి. అయినా లహరి రావడం ఏంటి అని ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసుకుంటారు. లహరి చాలా టెన్షన్గా ఉండడం, ఇంటికి రావడం, ఇంటికి వచ్చాక లహరికి ఫుల్గా ఫీవర్ రావడం, ఇవన్నీ గుర్తు చేసుకొని, అంటే ఆ రోజు లహరి రిసార్ట్కి వెళ్ళిందంటే తనకి మహేష్ కాల్ చేసి రిసార్ట్కి రమ్మన్నాడా, అందుకే తను వెళ్ళిందా అని ఇంకా మొత్తం గుర్తు చేసుకుంటూ ఒకసారి ఆ కెమెరా రివైండ్ చేయండి అని అంటారు. రివైండ్ చేసి చూపిస్తారు. క్లియర్గా ఏ రూమ్లో అయితే శరణ్య మహేష్ని కప్పి పెట్టి దాచి శవాన్ని బయటకు తీసుకొచ్చిందని రూమ్ నెంబర్ 203 కనబడుతుందో అదే రూమ్లోకి లహరి వెళ్ళడం క్లియర్గా ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా ఆనంద భైరవి షాక్లో ఉండిపోతారు అండ్ కన్ఫర్మ్ చేసుకుంటారు, నో డౌట్ ఇదంతా చేసింది లహరినే, లహరి కోసమే శరణ్య ఇంతటి త్యాగం చేసింది అని ఇంకా వెంటనే అలా హుటాహుటిన ఇంటికి బయలుదేరుతారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా లీలావతి కోటేశ్వరరావు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, నిజంగా ఈ శరణ్య ఇలాంటి అమ్మాయి అని అస్సలు అనుకోలేదండి. ఎంతైనా శరణ్య చాలా మంచిది అనుకున్నాను, కానీ ఇప్పుడేమో తను మన లహరి వాళ్ళ మరిదిని చంపేసింది. ఎందుకు చంపిందో ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, మన ఇంటి పరిస్థితి ఏంటి, మన కుటుంబం పరిస్థితి ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. మన కుటుంబం పరువు అందరి ముందు పోయిందండి అని చెప్పి బాధపడుతూ ఉంటారు లీలావతి. ఇంక వెంటనే లీలావతి వైపు చూస్తూ, లీలావతి నువ్వేమీ బాధపడద్దు, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏమో శరణ్యని ఇలాగే మనం ఎప్పుడు తప్పుగా అర్థం చేసుకున్నా పాపం శరణ్య మంచిదని తెలుస్తూ ఉంది కదా, ఈసారి కూడా అలాగే జరుగుతుందేమో అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారనమాట కోటేశ్వరరావు. అదే టైంకి కరెక్ట్గా ఆనందభైరవి ఇంటికి రీచ్ అవుతారు. లహరి లహరి అని గట్టి గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా లహరి అలా ఇంకా కిందకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటానందా, ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతారు. చెప్తానక్క, లహరి ఎక్కడా అని అడుగుతుంది. వెంటనే లహరి అలా కిందకి వస్తుంది. కిందకి వచ్చి చూసేసరికి లహరి ఆనందభైరవి వైపు చూస్తూ, అమ్మ ఏమైంది అని అడుగుతారు. ఏంటి, నా దగ్గర నువ్వేదైనా నిజాన్ని దాచిపెట్టావా అని అడుగుతారు. అమ్మా నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. చెప్పు, నిజం చెప్పు, నా దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెట్టావా? ఆ రోజు మహేష్ని చంపింది నువ్వే కదా అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది లహరి. వెంటనే లీలావతి, అదేంటి ఆనంద అలా అంటున్నావేంటి? అయినా చంపింది శరణ్య అయితే మన కూతుర్ని అనుమానిస్తున్నావెందుకు అని అంటారు. లేదమ్మా లేదు, నేను చెప్పింది కరెక్ట్. అయినా లహరినే చంపింది. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా లహరి అందులో వెళ్ళినట్టు, ఆ రిసార్ట్కి వెళ్ళినట్టు రికార్డ్ అయింది. ఏ రూమ్లో అయితే శరణ్య అతన్ని చంపిందో అదే రూమ్లో వెళ్ళినట్టు రికార్డ్ అయింది. అంటే కావాలనే శరణ్య తనపై నింద వేసుకొని లహరిని కాపాడడానికే ఇదంతా చేసింది. ఇప్పటికైనా నిజం చెప్పు, నిజం చెప్పు లహరి, నువ్వే కదా మహేష్ని చంపింది అని అడుగుతారు. అవునమ్మా నిజమే, నేనే మహేష్ని చంపేశాను అని లహరి అందరి ముందు చెప్తుంది. ఒక్కసారిగా అలా ఇంకా షాక్లో ఉండిపోతారనమాట వెంటనే ఆనంద భైరవి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అంటే పాపం శరణ్య నిందని తనపై వేసుకుందా అని పాపం అలా షాక్లో ఉండిపోతారు. ఎలా అయినా శరణ్యని ఈ కేసు నుండి బయటికి తీసుకురావాలి అని పాపం ఆనంద భైరవి ఫిక్స్ అవుతుంది. కానీ అమ్మ, శరణ్య తనే చంపానని ఒప్పుకుంటుంది కదా అని అనేసరికి, లేదు, శరణ్య ఎంతైనా తను నిజం చెప్పదు, కాబట్టి మనమే మహేష్ ఎలాంటి వాడో సాక్ష్యాన్ని నిరూపించాలి. లహరి, అసలు ఆ రోజు ఏమైందో నాకు సరిగ్గా చెప్పు అని అడుగుతారు. అమ్మ, ఆ రోజు మహేష్ నన్ను బెదిరించాడు. నేను ప్రకాష్ని ప్రేమిస్తున్నానని, ప్రకాష్ నేను క్లోజ్గా ఉన్న ఫొటోస్ తీసుకొని నన్ను రిసార్ట్కి రమ్మన్నాడు. అప్పుడు డిలీట్ చేసేస్తాను అన్నాడు. అప్పుడే నాకు ఇదిగో అనన్య వదిన ఒక బాటిల్ ఇచ్చి పంపించింది. ఆ బాటిల్లో మత్తుమందు ఉందని అది డ్రింక్లో కలిపేయమని చెప్పింది. నేను అనన్య వదిన చెప్పినట్టే డ్రింక్లో కలిపాను. కలిపితే నిద్రపోతాడనుకున్నాను, కానీ బ్లడ్ వామిటింగ్ చేసుకొని చనిపోయాడు. వెంటనే పరుగు పరుగున బయటికి వస్తే అదే రిసార్ట్కి హనీమూన్కి వచ్చిన శరణ్య వదిన నన్ను చూసింది. ఈ ప్రాబ్లం నుండి నన్ను కాపాడుతాను అని చెప్పి మహేష్ శవాన్ని తీసుకువెళ్ళి పాతి పెట్టేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా దర్శన్ అయితే షాక్ అయిపోతాడు. వెంటనే ఇంకా అనన్య అని పిలుస్తుంది ఆనందభైరవి. అనన్య ఇంకా చాలా గడ గడ వణికిపోతూ ఉంటుంది. నువ్వేనా తనకి విషం ఇచ్చింది అని అడుగుతారు. ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు? నేనేం చేయలేదు, నాకేం తెలీదు అని అంటుంది. వెంటనే అనన్య చెంప పగల కొడుతుంది ఆనందభైరవి. ఏయ్, నిజం చెప్పు, నువ్వా రోజు విషమిచ్చి ఆ మహేష్ చావుకి నువ్వే కారణమయ్యావు కదా అని గట్టిగా అడుగుతారు. మీరు నన్ను కొట్టిన చంపిన నేను మాత్రం నిజమే చెప్తున్నాను, నాకు దీనికి ఎలాంటి సంబంధం లేదు అని గట్టిగా చెప్తుంది ఆనంద భైరవికి అనన్య. ఇంకా ఆనంద భైరవి, నువ్విలా అడిగితే చెప్పవు, సాక్ష్యాల్ని ఎలా తీసుకురావాలో నేను చూస్తానని చెప్పి ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుందన్నమాట ఆనంద భైరవి. ఇంకా ఆనంద భైరవి అండ్ దర్శన్ ఇద్దరు కలిసి లాయర్తో మాట్లాడి బెయిల్ తీసుకురావడానికి శరణ్య దగ్గరికి వెళ్తారు. అప్పటికే అనన్య, అత్తయ్య గారు నాపై చేయి చేసుకుంటారా, నన్ను కొట్టాలనుకుంటారా? ఇప్పుడు చూడు నేను ఏం చేస్తాను. మీరు నన్ను ఎంతలా కొట్టాలి అనుకుంటే నేను మిమ్మల్ని అలాగే కొడతాను, కానీ దెబ్బ మీ వైపు కాదు నా వైపున ఉంటుంది అని ఇంకా వెంటనే అలా అనన్య అయితే సంతోష్కి కాల్ చేస్తుంది. కాల్ చేసి, హలో నా పేరు మీకు అవసరం లేదు, కానీ నేను చెప్పేది వినండి. ఆనందభైరవికి పలుకుబడి ఉంది కాబట్టి ఆ పలుకుబడితో ఎలా అయినా తను హ్యాపీగా వాళ్ళ కోడల్ని బయటికి తీసుకువెళ్ళాలి అనుకుంటుంది. ఒకవేళ అలా జరిగితే మీ తమ్ముడికి అన్యాయం జరిగినట్టే. కాబట్టి మీ తమ్ముడిని మీరు కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా తన్ని ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పి ఇంకా చెప్పడంతో ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు వెంటనే సంతోష్. నిజమే, తను నేను ఎన్కౌంటర్ చేయాలా, కోర్టుకి సబ్మిట్ చేయాలా? నో, నేను అలాంటి మనిషిని కాదు. ఎందుకంటే నేను నా తమ్ముడికి న్యాయం జరగాలి అనుకుంటాను కానీ వేరేలా ఎందుకు అనుకుంటానని చెప్పి ఇంకా వెంటనే అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. పాపం ఏమీ అనకుండా సంతోష్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్యని కోర్టులో తీసుకువెళ్ళి ప్రొడ్యూస్ చేస్తారు. ఇంకా డిఫెన్సివ్ లాయర్ అయితే మాట్లాడుతూ ఉంటారు. చూడండి your honour, నా క్లయింట్ శరణ్య నిర్దోషి, తను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ చేసిందని అందరూ తనపై నిందలు వేస్తున్నారు అని చెప్పి ఇంకా వాదిస్తూ ఉంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏమో లేదు your honour, Mahesh అనే అమాయకుడిని ఈ శరణ్య చంపింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అలా వాదోపవాదాలు నడుస్తూ ఉంటే సంతోష్ మాత్రం your honour, నా తమ్ముడు మహేష్ని ఈ శరణ్య చంపానని తన నోటితో తను ఒప్పుకుంది, కాబట్టి ఎలా అయినా తన్ని దోషిగా పరిగణించి తనకి జీవిత ఖైదుని శిక్షించండి అని అడుగుతారు. వాదోపవాదాలు విన్న తర్వాత శరణ్యని దోషిగా నిర్ణయించాలనుకుంటున్నాను, కానీ ఎవరికైనా ఒక ఆఖరి ఛాన్స్ అనేది ఇవ్వాలని దృష్టిలో పెట్టుకొని సాక్ష్యాలు సంపాదించడానికి కేవలం 2 రోజులు సమయం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా నిజాలు బయట పెట్టాలి, సాక్ష్యాలు సంపాదించాలి, లేకపోతే శరణ్యని దోషిగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. And this court is adjourned అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా హ్యాపీగా జడ్జ్. ఇంకా వెంటనే శరణ్య అలా ఆనందభైరవి వైపు చూస్తుంది. అమ్మ ఆనంద భైరవి, అమ్మ శరణ్య, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు. లహరినే ఇదంతా చేసిందని కూడా నేను తెలుసుకున్నాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, అది ఏంటో తెలుసా? నిన్ను ఎలా అయినా నేను విడిపించుకుంటాను. నువ్వెలాంటి తప్పు చేయలేదని అందరితో నేను నిరూపించేలా చేస్తాను అని ఇంకా దర్శన్ ఆనందభైరవి ఇద్దరు వెళ్తారు. అప్పుడే ఇంకా దర్శన్ అయితే అసలు ఆ రోజు లహరిని చంపిన వీడియో ఎలా వచ్చింది, అది పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళింది, అసలు లహరిని ఎవరు ఇరికించాలనుకుంటారు, లహరి అండ్ ఆ మహేష్ మాత్రమే రూమ్లో ఉంటే ఈ వీడియో బయటికి ఎలా వచ్చింది అంటే ఆ రూమ్లో కేవలం వాళ్ళు మాత్రమే కాదు, ఇంకొకరు ఎవరో ఉన్నారు, వాళ్ళెవరో మనం తెలుసుకోవాలి అనని శరణ్య విషయంలో దర్శన్ అంటే ఆనంద భైరవి ఎవరో ఏంటి, ఖచ్చితంగా అది ఆ ప్రకాష్ గాడే అయ్యుంటాడు నాన్న, అందుకే వాడే కక్షతో ఎలా అయినా మన లహరిని ఇరికించాలని ఇదంతా చేశాడు. కానీ లహరిపై పడ్డ నిందని తనపై వేసుకుంది శరణ్య అని అంటారు ఆనందభైరవి. ఇప్పుడు ఆ ప్రకాష్ ఎక్కడుంటాడో మనకు ఖచ్చితంగా తెలియాలమ్మా, వాణ్ణి వెళ్ళి పట్టుకొని అడిగితే ఖచ్చితంగా నిజాలన్నీ చెప్తాడని చెప్పి ఇంకా వెంటనే అలా ప్రకాష్ కోసం గాలిస్తూ ఉంటాడు దర్శన్. ఇంతకీ ఆ ప్రకాష్ ఎలా ఉంటాడో నీ దగ్గర ఫోటో ఉందా లహరి అని అడుగుతారు శరణ్య. ఉందన్నయ్య అని చెప్పి ఇంకా వెంటనే ప్రకాష్ ఫోటో చూపించేసరికి ఒక్కసారిగా దర్శన్ షాక్లో ఉండిపోతాడు. ఎందుకంటే ప్రకాష్ ఎవరో కాదు, సమీరా వాళ్ళ అన్నయ్య అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటాడు దర్శన్. అంటే వీడా కావాలని నా చెల్లెల్ని బ్లాక్మెయిల్ చెయ్యాలనుకుంటాడా వీడని చెప్పి ఇంకా వెంటనే అలా ఆనంద భైరవి వైపు చూస్తూ, అమ్మ వీళ్ళెక్కడుంటారో నాకు తెలుసు, సమీరా ఇప్పుడు ఎలాగో లేదు, కానీ సమీరా వాళ్ళ అన్నయ్యని మాత్రం నేను ఊరుకోను, ఆ ప్రకాష్ని వెళ్ళి అడిగితే ఖచ్చితంగా నిజాలు చెప్తాడని చెప్పి ఇంకా వెంటనే దర్శన్ అయితే ప్రకాష్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. ప్రకాష్ ఇంకా అలా హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కొత్త సమీరా ప్రకాష్ వైపు చూస్తూ, అన్నయ్య ఇప్పుడు ఆ శరణ్య జైలుకి వెళ్ళింది, నాకు చాలా సంతోషంగా ఉంది, కాబట్టి ఆ శరణ్యని మనం పూర్తిగా అడ్డు తొలగించుకున్నామనుకో ఇంకా దర్శన్తో నా లైన్ క్లియర్ అయినట్టే, ఎందుకంటే దర్శన్కి నన్ను ఇంకా ఎవ్వరూ విడతీయలేరని చెప్పి ఎంతో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా డోర్స్ బ్లాస్ట్ చేస్తాడు దర్శన్. ఇంకా అలా దర్శన్ బ్లాస్ట్ చేసుకొని రాగానే షాక్ అయిపోతాడు ప్రకాష్. పక్కనే ఉన్న సమీరా కూడా షాక్ అయిపోతుంది. వెంటనే సమీరాని చూసుకోకుండా దర్శన్ అయితే వెళ్ళి వాడి కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకొని, ఏరా ఎందుకు నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు? నాకు తెలుసు, ఆ రోజు మహేష్కి నువ్వే కదా తన్ని బ్లాక్మెయిల్ చేయమన్నావు అని అడుగుతాడు దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రకాష్. నాకేం తెలియదు బావా అని అంటాడు. ఏయ్ అని చెంప మీద కొట్టి నీ ఫోన్ ఇవ్వరా అని చెప్పి ఫోన్ తీసుకొని ఇంకా డిలీట్ చేసేసిన కాల్ డేటా మొత్తం తీస్తాడనమాట. అందులో క్లియర్గా లహరితో మాట్లాడడం అండ్ మహేష్తో కూడా మాట్లాడడం, మహేష్కి చెప్పిన కాల్ డేటా అంతా ఉండడంతో ఇంకా దర్శన్ అలా ప్రకాష్ని బరబరా లాక్కొని వచ్చి ప్రకాష్ని జైల్లో అప్పచెప్పి కోర్టులో సాక్ష్యం అప్పచెప్పిస్తాడు. సో అలా ప్రకాష్ చెప్పిన నిజాల ద్వారా, ప్రకాష్ ఫోన్లో ఉన్న కాల్ డేటా ద్వారా లహరిని మహేష్ బ్లాక్మెయిల్ చేశాడని, బ్లాక్మెయిల్ చేసిన కారణం చేతే లహరి భయపడి వెళ్తే అక్కడ అనుకోకుండా అతను చనిపోతే ఆ నిందని శరణ్య తనపై వేసుకుంది అనే నిజాన్ని నిరూపిస్తారు దర్శన్ అండ్ ఆనందభైరవి. ఇంకలా శరణ్య నిర్దోషిగా విడుదలయ్యి హ్యాపీగా తన ఇంటికి రీచ్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.